Hi friends, welcome to Vakadu Pilla. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇవాళటి వీడియో వచ్చేసి సండే రోజు నా ఫుల్ డే వ్లాగ్ అన్నమాట. సండే రోజు నా పనులు ఎలా ఉంటాయి, సో మీకు టైటిల్ తమ్నేల్ చూసుంటే కొన్ని విషయాలు అయితే అర్థమయ్యే ఉంటాయి కదా. సో నా నా సండే వ్లాగ్ అనేది, నా సండే ఎలా జరుగుతుంది అనేది మీతో అయితే ఖచ్చితంగా కూడా ఈ వీడియోలో నీట్గా షేర్ చేస్తాను. సో మీరు మీ సండే అనేది ఎలా గడుస్తుంది అనేది నాకు ఖచ్చితంగా కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో ఇవాళైతే ఎర్లీ మార్నింగ్ పొద్దున్నైతే నిద్ర లేవగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి సో నేను మామూలుగా పొయ్యి అనేది ముందు రోజు క్లీన్ చేసుకుంటాను. బట్ ఇక్కడ క్లీన్ చేయలేదు కాబట్టి సో పొద్దున్నైతే ముందు గ్యాస్ పొయ్యినైతే నీట్గా క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత పొద్దున్నే ఆదివారం రోజు టిఫిన్ కూడా చేయలేదండి, అన్నం అయితే వండేసాను. అన్నం వండిన తర్వాత వచ్చేసి ఇక్కడ మా ఆయన చేపలు తీసుకొచ్చారనమాట. ఇవి వచ్చేసి బొచ్చి చేపలండి, బొచ్చి. సో ఎప్పుడు కూడా మా ఆయన చేపలు చేపలుగానే తీసుకొస్తారు. ఇంకా మా అత్తమ్మ అయితే నీట్గా, మా అత్తమ్మ ఎప్పుడు మా ఇంట్లో చేపలు తెచ్చినా సరే మా అత్తమ్మే క్లీన్ చేస్తుంది. ఇంకా అత్తమ్మ లేని రోజైతే నేను మాత్రమే కింద పడి పైన పడి పాట్లు పడి చేపలు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఎప్పుడు కూడా అత్తమ్మ అయితే నీట్గా క్లీన్ అయితే చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి బొచ్చి చేపలు. సో ఆల్రెడీ నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను. చాలామంది అక్క ఎన్ని కేజీలు ఎన్ని కేజీలు అని అయితే అడిగారు కదా. సో ఎన్ని కేజీలు అనేది నాకైతే తెలియదండి, మా హస్బెండ్ తీసుకొస్తారు. మాకు ఏదైనా సరే ప్రతిదీ కూడా ఇంట్లోకి ఏది కావాలన్నా సరే మా హస్బెండే తీసుకొస్తారు. అవి ఎంత ఏందనేది కూడా నేనైతే అడగను. నాకు ఎక్కువ అనిపిస్తే ఇన్ని ఎందుకు తెచ్చారు అని అడగతానే కానీ ఎంత ఏందనేది ప్రశ్నించి మాత్రం నేను ఏది కూడా అడగను. మా ఆయన అన్ని నచ్చి తెలిసే కదా చేస్తారు, అందుకని చెప్పి అలాగైతే నేను ఏది తెచ్చినా వండి పెడతాను. కాకపోతే ఎక్కువ తెస్తే మాత్రము ఎందుకండి ఇన్ని తెచ్చారు వేస్ట్, డబ్బులు ఎందుకు వేస్ట్ చేస్తారని చెప్పేసి అయితే మాత్రం ఇది మాత్రం అడుగుతాను అనమాట. ఇంకొచ్చేసి దాంతో పాటుగా చికెన్ కూడా తీసుకొచ్చారండి. హాట్ బీట్లు ఉంటాయి కదా చిన్నవి, ఇక్కడ నేను చూపించాను కదా అది. అలాగే దాంతో పాటుగా ఇంకొక హాఫ్ కేజీ మామూలు చికెను, అంటే ఫారిన్ కోడ్ అనేది మేము ఎక్కువగా తింటామన్నమాట, దాన్ని కూడా తీసుకొచ్చారు. ఇంకా అవి రెండు అత్తమ్మ అయితే చేపలు క్లీన్ చేసి ఇచ్చేసింది. ఇంకా నేనైతే చికెన్ క్లీన్ చేసేసాను. ఇంకా చికెన్ వచ్చేసి మా ఆయన హాట్ బీట్లు ఉన్నాయి కదా అది వచ్చేసి ఉడకబెట్టేసి ఫ్రై చేసి ఇచ్చి నేను సద్దన్నం తింటాము. ఇంకా ఆ చికెను ఫ్రిడ్జ్లో పెట్టేసి అని చెప్పారు. ఇంకా చికెన్ మెత్తటి చికెన్ ఉంటుంది కదా, దానంతా కూడా ఒక ప్లాస్టిక్ బాక్స్లో అయితే పెట్టేసి ఇంకా మూత అయితే పెట్టేసి దాన్ని అయితే నేను ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మిగతా ఇక్కడ నేను హాట్ బీట్లు అని చెప్పాను కదా, ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను దీన్ని. సో వాటిని అయితే ఫ్రై చేయమని చెప్పేసి మా ఆయన చెప్పారు, ఇంకా సద్దన్నం తింటామని చెప్పి. అందుకని చెప్పి వాటిని ఇంకా దాంట్లో ఉప్పు పసుపు అయితే వేసేసి పొయ్యి మీద పెట్టేశాను. ఇంకొచ్చేసి చేపలు కూడా ఎక్కువే తీసుకొచ్చారండి. తినాలంటే ఇంకా ఎన్నైనా తినేస్తాము, అలా తినడం కూడా హెల్త్కి అయితే అసలు మంచిది కాదు కదా. నేనైతే మా ఆయన ఎన్ని తెచ్చినా సరే లిమిట్గానే వండుతానండి, ఎక్కువగా వండి వేస్ట్ అయితే చేయను అన్నమాట.
లిమిట్గా వండుతాను. మళ్ళీ మండే రోజు అయితే ఇంకా మా ఆయన అసలు ఎంత కూర మిగిలినా కూడా ఇంకా ఆ రోజు అస్సలు టచ్ కూడా చేయడనమాట. ఇంకా మంగళవారం రోజు మళ్ళీ నాన్ వెజ్ అనమాట. మండే రోజు మిగిలినవి ఇంకా నేను మా అత్తమ్మ మా బుడ్డోడైతే తింటాము. సో ఇంకా చికెన్ అయితే తినమన్నమాట, మిగిలినా కూడా చేపల కూర అయితే తింటాము. ఇంకా చేపలు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మిగతా నాకు ఎన్ని కావాలో అన్ని ముక్కలు అయితే తీసుకున్నాను. మిగతావన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను, కొద్దిగానే తీసుకున్నాను. ఇంకొచ్చేసి ఇంకా చికెన్ అయితే ఈ లోపల ఉడికిపోయింది. ఎందుకంటే ఇవి చిన్న చిన్న లివర్లు ఇవే కదా, ఇవి మెత్తగా ఉడికిపోతాయి కదా, ఇంకా టైం కూడా ఎక్కువగా పట్టదు కాబట్టి ఇంకా తొందరగా అయితే ఇవి ఉడికిపోయాయి. ఇంకొచ్చేసి మా ఆయన స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయాడు. ఇంకా మా బుడ్డోడు మా ఆయన అయితే ఇంకా వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారనమాట అన్నం తినడానికి. నేనైతే సద్దన్నం కాదు కానీ చేపల కూర వండితే తినాలని చెప్పేసి నేను వెయిటింగ్లో ఉన్నాను. సో టిఫిన్ కానీ చేస్తుంటే పొద్దున్నే తినేసేదాన్ని. నాకు ఎక్కువగా సద్దన్నం లైక్ చేయనండి, వేడన్నమే లైక్ చేస్తా. లేకుంటే టిఫిన్ అంటే ఎక్కువ నాకు టిఫినే ఇష్టము. టిఫిన్ చేయని పరిస్థితిలో ఇంకా వేడన్నం తింటాను. ఇంకా వేడన్నం వద్దులే వేడి చేస్తుంది అనుకున్నప్పుడు సద్దన్నమే తినేస్తాను. మా ఆయన మాత్రం అది ఎంత వానైనా వర్షమైనా ఎప్పుడు కూడా ఉదయాన్నే న్యాచురల్గా సద్దన్నమే తింటాడండి. ఇంకా అలాగే మా అత్తమ్మ కూడా ప్రతిరోజు కూడా వేడన్నం వండితే వేడన్నం తింటుంది. టిఫిన్ అనేది చాలా తక్కువగా తింటుంది అనమాట. సో నేను ఇంకా ఫ్రైలు కానీ కూరలు కానీ ఏది చేసినా సరే మా ఆయనకి కరివేపాకు కొత్తిమీర అనేది ఎక్కువగా తింటారనమాట. ఇంకా ఇదైతే చేస్తూ ఉన్నాను. సో ఈ లోపల మా అత్తమ్మ ఏం చేస్తుంది ఇక్కడ అని అంటే, అత్తమ్మ ఇక్కడ మాకు టెంకాయ చెట్లు, ఇంటి దగ్గర ఒక టెంకాయ చెట్టు అయితే ఉంది. మామూలుగా చీపురు బుల్లలో మేము చీపురు కట్టలు కావాలంటే ఇంట్లో చుమ్ముకునేటివి అమ్మ అయితే పంపిస్తూ ఉండేది మాకు, అమ్మ కోసి. ఇంకా అమ్మకి హెల్త్ అనేది బాగలేదు కాబట్టి ఈ మధ్య ఇంట్లో కావాల్సిన చీపురు కట్ట అయితే కొనుక్కుంటున్నాము. ఇంకా బయట చీపురు కట్టలు కొనుక్కునేది ఇంకా అంత అవసరం ఏముంది, మనకు టెంకాయ చెట్టు ఉంది కదా అని చెప్పేసి మా అత్తమ్మ అయితే ఆ రెమ్మలు కొట్టేసి వాటిల్లో నుంచి ఇంకా పుల్లలు అయితే సపరేట్ చేస్తుంది. అత్తమ్మతో కూడా కూర్చున్నాడు అనమాట మనవడు కూడా, అవ్వ మనవాళ్ళు ఇద్దరు కూడా కూర్చొని చేపల కట్టలు తయారులు చేస్తున్నారనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి అబ్బా కొడుకులకి ఇద్దరు కూడా చికెన్ అయితే వేడి వేడిగా ఫ్రై చేసి పెట్టి అలాగే సద్దన్నం అయితే పెట్టాను. మీరు చూసారు కదా నేను ఫ్రై చేశాను కదా, ఇదిగో చికెన్లా ఉంటల్లా.
ఏం తెలుసా,
చెప్పు.
కోళ్ళలో ఒకటే ఉంటుంది, భలే టేస్ట్ ఉంటుంది ఇది. ఇవే కేజీ తెచ్చిన నేను. మామూలుగా అయితే ఇవన్నీ నీరు కోళ్ళు ఒకటే ఉంటుంది ఇది గుండుకాయ కాడ. హార్ట్ బీట్ హార్ట్ బీట్ కొట్టుకుంటున్నా
అవుట్ బీట్లయ్యా
అదే.
హార్ట్ బీట్లు అండి ఫ్రెండ్స్. ఇయే మీకు కూడా తెలుసా, తెలియకపోతే తెలుసుకోండి. ఈరోజు ఇంక మన బుడ్డ నడదాం. ఎట్నారు నాన్న?
సూపర్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి.
చెప్పు అయితే లైక్ చేయమని చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకే.
ఏమే బాగున్నాయా?
సూపర్. ఏంది ఇదే గుండె ఇటు కొట్టుకుంటున్నా అది ఇది.
ఓకేనా ఫ్రెండ్స్, భలే ఉన్నా. ఓకేనా ఫ్రెండ్స్, భలే ఉన్నాయంట. వీళ్ళిద్దరు శుభ్రంగా లాగిస్తున్నారు. ఇంకా నేను కూడా చేపల కూర చేసుకుని లాగించాలా. Bye bye.
So ఇంకైతే అబ్బా కొడుకులకి ఇద్దరికి కూడా పెట్టేస్తాను, తినేశారు. మా అత్తమ్మ అయితే మా ఆయన చేపలు తేకముందే ఇంకా పచ్చడి అయితే ఉన్నిందనమాట, దాన్ని వేసుకొని అత్తమ్మ కూడా తినేసింది. మా అత్తమ్మ అయితే ఎండబడ్డ దాకా అయితే అసలు ఆకలికైతే ఉండలేదన్నమాట. ఎంత త్వరగా అయితే అంత త్వరగా తినేస్తూ ఉంటుంది. ఇంకా నేను వచ్చేసి చేపల కూర వండుకొని వేడివేడిగా అన్నం తినాలని ప్లానింగ్ అనమాట. సో ఇంకా నేను చేపల కూర ఎలా చేస్తానంటే ఆల్రెడీ చింతపండు అయితే నానబెట్టేసి చింతపండు టమోటాలు అయితే మెత్తగా పిసికేసి దాంట్లోంచి తుక్కు పిప్పు ఉంటుంది కదా అదంతా వేరు చేసి గుజ్జునంతా కూడా ఒక ఒక సపరేట్ అయితే చేసుకుంటాను. ఆ గుజ్జులో వచ్చేసి ఇంకా చిన్న ఆ చింతపండు గుజ్జులో వచ్చేసి ఉప్పు పసుపు కారం అయితే మిక్స్ చేసుకుంటాను, పక్కన పెట్టేస్తాను అనమాట పులుసు. ఇక్కడొచ్చేసి ఒక ఫ్యాన్ పె ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంకా పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, ఇంకా వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, సో ఇవన్నీ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మనకు గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చినంత వచ్చిన తర్వాత సో ఇక్కడ నేను ఈ పులుసు అయితే పోస్తున్నాను అనమాట. నేను ముందుగా కలిపి పెట్టుకున్నాను కదా, ఇది ఈజీ ప్రాసెస్ అన్నమాట. తొందరగా నాకు అయిపోవాలనుకుంటే ఎలా చేస్తాను, లేకుంటే టమోటా ఎర్రగడ్డ నూనెలో వాడ్చి అలా కూడా చేస్తాను. తొందరగా అయిపోవాలనుకుంటే ఇలా చేస్తాను అనమాట. సో ఇంకా మనకు పులుసు అనేది కొంచెం దగ్గర పడ్డ తర్వాత చేపలు అయితే వేస్తానండి, ముందుగానే వేయను. ఇంకా ఈ లోపల నాకు ఆదివారం అంటే పనులు అయితే తొందరగా అయిపోవాలండి. ఆదివారం రోజు నేను అసలు ఏ పనులు కూడా పెట్టుకోను. చాలామంది ఆదివారం అంటే చాలా పనులు ఉంటాయి అంటారు కదా, నేను మాత్రం అలా కాదండి. ఆదివారం అంటే ఇంకా నాకు పనులే ఉండకూడదు. ఇంకా ఈ పులుసు ఉడికే లోపల టైం పడుతుంది కాబట్టి ఈ లోపల గిన్నెలు తోమేశాను. ప్రతిరోజు కూడా ఏ రోజు బట్టలు ఆ రోజే ఉతికేస్తాను. బట్ నేను మాత్రం ఆదివారం రోజైతే ఉతకనండి. ఎందుకంటే నా ఆలోచన ఎలా ఉంటుందంటే ఆదివారం ఒక్కరోజే కదా పిల్లలు ఇంట్లో ఉంటారు, హస్బెండ్ ఇంట్లో ఉంటారు. సో అందుకని చెప్పి ఆదివారం రోజు మనం ఈ పనులన్నీ పెట్టుకోకుండా పిల్లలతో హస్బెండ్తో హ్యాపీగా ఉండాలని చెప్పి నా ఆలోచన అనమాట. నేను ఇక్కడ చేపలు వేస్తూ ఉంటే మా ఆయన వచ్చి ఏంటి చేపల బొచ్చి చేపల ఏం చేపలు అని చెప్పేసి డైలాగులు అయితే కొట్టేసి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నాకైతే ఆదివారం రోజు పిల్లలతో హస్బెండ్తో వాళ్ళతో సరదాగా ఉండి ఇంట్లో ప్రశాంతంగా వండుకొని తిని వాళ్ళతో పాటు టీవీ చూసి వాళ్ళతో ఎంజాయ్ చేయాలి, సో ఈ కోరిక అనమాట. అందుకే నేను ప్రతి ఆదివారం కూడా బట్టలే ఉతకనండి. ఆదివారం రోజు పనులైతే పెద్దగా పెట్టుకోను. శనివారం రోజే ఉన్న బట్టలన్నీ కూడా ఉతికేస్తాను. ఆదివారం రోజు మాత్రం నేను ఖాళీగా ఉంటాను. ఇంకా ఫైనల్గా చేపలు అయితే వేసాను కదా, చేపల కూర ఉడుకుతూ ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి చేపల పులుసులోకి నెల్లూరు సీక్రెట్ మసాలా అన్నమాట. సీక్రెట్ అంటే సీక్రెట్ కాదు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వీటినైతే దోరగా వేయించుకొని పొడి చేసి పెట్టి పెట్టుకుంటాను. ఆ పొడి వేస్తే చేపల కూరలో టేస్ట్ బాగుంటుంది, పులుసు ఎక్కువ ఉన్నా కూడా పులుసు అనేది అణిగిపోద్ది. సో ఫైనల్లో వచ్చేసి ఇక్కడ నేను కొత్తిమీర కూడా వేసేసాను. చేపల కూర అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి చేపల కూర అయితే అయిపోయింది కదా, అన్నం అయితే తింటున్నానండి. నాకు చేపల కూర చేసినప్పుడు ఎలా తినాలనిపిస్తుంది అంటే వేడివేడిగా చేసుకుంటాం కదా, వేడివేడిగా తినడం అంటేనే చాలా ఇష్టము. ఆ తర్వాత మధ్యాహ్నం తినాలంటే ఒక్కొక్కసారి నాకు తినబుద్ధి కూడా కాదు. అందుకే ఇక్కడైతే నేను బెడ్రూమ్లోకి వచ్చేసి టీవీ పెట్టుకొని మా బుడ్డోడు అయితే ఒక పక్క టీవీ పెట్టుకొని చూస్తూ ఉన్నాడు. ఇంకా చేపల కూర వేసుకొని ఆస్వాదిస్తూ తింటున్నాను అనమాట. నాకు ఆదివారం అంటే హడావిడి లేకుండా, పనులు లేకుండా, గందరగోళం లేకుండా పిల్లలతో ఇలా సంతోషంగా పిల్లలతో మా హస్బెండ్తో హ్యాపీగా ఉండాలని నా కోరిక. కానీ ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే మా హస్బెండ్ ఒక్కొక్క సండే డ్యూటీకి వెళ్ళిపోతాడు. అలాంటప్పుడు ఇంక నేను మా బుడ్డోడే అయిపోతామన్నమాట. ఇక్కడ వచ్చేసి టీవీ అయితే మా బుడ్డోడు పెట్టాడు. చేపల కూర నాకు వేడివేడిగా ఒక ముక్కైనా రెండు ముక్కైనా నీట్గా వేసుకొని పొద్దున్నే పొద్దున్నే అంటే పొద్దున్నే కాదు, వండిన వెంటనే వేడివేడిగా తినేయాలంటే బాగా నచ్చుతుందండి, చాలా ఇష్టపడతాను. మళ్ళీ రెండో పూటకి చేపల కూర తినాలంటే నాన్ వెజ్ అంటే కొంచెం నాకు ఇరక్తగా అనిపిస్తుంది. అదే చికెన్ అయితే చికెన్తో పాటు రసం చేసుకుంటాను. ఒక పూట చికెన్ కర్రీ తిన్నా సరే ఇంకొక పూటలో నేను రసం రసం వేసుకొని ఇంకొక పూటలో తినేస్తాను అనమాట. ఇంకా అన్నం తిన్న తర్వాత అయితే తినేసి మా ఆయన ఒక సినిమా పెట్టారనమాట. ఆ సినిమా చూసుకుంటూ రజనీకాంత్ది ఈ మధ్యనే వచ్చింది కదా, ఆ మూవీ అయితే పెట్టారు. ఇంకా ప్రశాంతంగా పడుకునేసానండి. పడుకునేసి ఇంకా మూడైతే అయింది. ఇంకా ఈ బట్టలు వచ్చేసి మా పెద్ద అబ్బాయికి అన్నమాట. ప్రతి ఆదివారం కూడా బట్టలు పంపిస్తాం కదా. మూడు గంటలకి లేసేసాను. మా ఆయన ఐదు గంటలకి తీసుకెళ్తా అని చెప్పారు. కానీ నేను అక్కడి నుంచి బెడ్రూమ్ నుంచి మూడు గంటలకి బయటకు వచ్చేసాను. ఎందుకంటే నేను అటుకులు మిక్చర్ చేద్దామని చెప్పేసి మా అబ్బాయి కోసం అని చెప్పి ఇంకా హడావిడిగా దాన్ని కూడా వీడియో తీసుకుందాంలే అని చెప్పేసి వంట రూమ్లోకి వచ్చేసరికి అది మేము ఆ అటుకులు దంపించి దాదాపుగా రెండు నెలలు అయితే అయిపోయింది. అందుకని చెప్పి నేనైతే అలా అవుతాయని అసలు అనుకోలేదండి. మొక్కుడాసన వచ్చేసి అదేందో కానీ మా వాడికి ఎప్పుడు ఏది చేసినా సరే అసలు ఆ అటుకులతో ఏది చేసినా అసలు ఆ వాడికి అందటే అందటం లేదండి. లాస్ట్ టైం చేస్తాం మా ఆయన కింద దొల్లిచ్చేసి వచ్చేసాడు మధ్యలో. ఇంకా మళ్ళీ ఈరోజు చేయబోతే ఎన్ని మొక్కిపోయాయి అనమాట. ఇంకేం చేయాలో చాలా బాధేసి ఇంకా బట్టలు ఒకటే ఇంకేం తినేదాన్ని కూడా చేయలేదు నేను ఈసారి. ఇంక ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ అయితే చీకర బుల్లలు పొద్దున గిల్లింది కదా, అవన్నీ కూడా ఎండబెట్టి కట్ట కట్టడానికి ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇంకైతే నేను మా మా వాడికి మా అబ్బాయికి ఏం చేయలేదు కదా, ఇంకా మా ఆయనకి ఏదో ఒకటి తినేదానికి తీసుకోలే బయట అని చెప్పేసి పంపించేశాను. ప్రతిసారి నేను ఏదో ఒకటి చేసి పంపిస్తాను. ఈసారి ఓటి మీద ఆశ పెట్టుకొని గమ్ముగా ఉన్నాను. తీరా చూసేసరికి నా ఆశ అంతా దోశ చేసింది అనమాట ఆ అటుకులైతే. ఇంకొచ్చేసి ఇంకా ఇంకా బట్టల వరకు పంపించేసి ఏదో ఒకటి బయట ఏమన్నా ఉంటే తీసుకెళ్ళిపోనైతే ఇంకా మా ఆయనకి చెప్పాను. ఇంకా ఈ లోపల మా అత్తమ్మ చూడండి, ఇవైతే ఈవినింగ్ అయితే అయిపోయింది, ఈ చేపలకట్ట అయితే తయారు చేసింది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఏం కూరలు ఏం వంటలు చేసామంటే సేమ్ అండి. ఈవినింగ్ కేవలం అన్నం మాత్రమే వండాను, ఇంకా ఏ వంట చేయలేదు. ఆల్రెడీ చికెన్ కర్రీ, అలాగే మధ్యాహ్నం అన్నము, ఇంకా ఇప్పుడే నేను వండిన అన్నము కొంచెమే వండాను అనమాట. ఆల్రెడీ మధ్యాహ్నం అన్నం ఉందని చెప్పేసి. సో తర్వాత పాలు పొయ్యి మీద పెట్టాను. పాలైతే ఒక పక్క మరుగుతూ ఉన్నాయి. ఇంకా అలాగే లివర్లు ఫ్రై చేశాను కదా, అవి కూడా కొన్ని అలాగే ఉన్నాయి. ఇంతే, ఇంకా నైటు వంటలే వార్పులే, జస్ట్ అన్నం మాత్రం వండి స్నానాలు చేసుకొని అందరం కూడా వండుకొని తినేసి ఫ్రెష్గా పడుకున్నాం అనమాట. నా సండే అయితే ఇలా ఉంటుందండి, ఇలా గడుస్తుంది. మరి మీ సండే ఎలా గడుస్తుందో, ఎంత కష్టంగా గడుస్తుందో, ఎంత ఈజీగా గడుస్తుందో సో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కూడా కామెంట్ చేసేయండి. సో ఇంతేనండి ఇవాళ వ్లాగ్ అయితే ఇది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ అలాగే కామెడీ అన్నీ కూడా మీకోసం అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.